తల్లికి చెల్లికి విలువ ఇవ్వలేని జగన్ రాష్ట్ర మహిళలకు ఏం గౌరవం కల్పిస్తారని మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఏలూరు జిల్లా కలిదిండిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కొల్లు రవీంద్ర ఇంటింటికి వెళ్లి ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పాలనపై అభిప్రాయాలు తెలుసుకుని సమస్యలను నమోదు చేసుకున్నారు. వైసీపీ వెంటిలేటర్పై అప్పగించిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ పథంలో నడిపిస్తుందని తెలిపారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. 4 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాసనసభ్యురాల మీద ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఏ ఆడబిడ్డ కూడా మరి ఇటువంటి దాన్ని తీవ్రంగా మరి ఖండించేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి.
కొంచెం నీ ఫోన్ తీసేస్తా, లైట్ తీసేస్తా చూద్దాం.
గతంలో కూడా చూసాం, భువనేశ్వర్ గారి మీద మాట్లాడినటువంటి సందర్భంలో ఇవాళ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారు.
లైటింగ్ పెంచు సరిపోతుంది.
ఇవాళ తల్లికి చెల్లికి విలువ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రశాంత్ రెడ్డి గారి మీద వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి.
మళ్ళీ లేట్ వేసే.
చట్టపరంగా కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో డెఫినెట్గా తీసుకుని దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాలని నేను కోరుతా ఉన్నా. ఇదే కాదు, భవిష్యత్తులో ఏ ఆడబిడ్డ వెంకైనా చూడాలన్నా మాట్లాడాలన్నా మరి వాళ్ళకి భయపడే విధంగా బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నా.